శ్రీ గురు చరిత్ర పారాయణ 43వ అధ్యాయం. శ్రీ గురుడు సాయందేవంతో చెప్పినటువంటి ఆ వ్రత విధానం సిద్ధయోగి ఇలా చెప్తున్నాడు. ఈ అనంత వ్రతము ఆచరించడం వలన ఎందరికో అభీష్టాలు సిద్ధించాయి. దీనివలన ధర్మరాజు తాను కోల్పోయినటువంటి రాజ్యమంతా కూడా తిరిగి పొందాడు. మరి పాండుపుత్రులైనటువంటి ధర్మరాజు కపట జూదంలో ఓడిపోయి తన తమ్ముల్ని ద్రౌపదిని తీసుకొని ఘోరమైనటువంటి అడవి ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినప్పటికీ కూడా వారంతా శ్రీకృష్ణుడే తమకు గతి అని దృఢంగా విశ్వసించారు. ఇది నమ్మకం కావాలా గురువు పట్ల. మరి దుర్యోధనుడు మొదలైనటువంటి వాళ్ళ రాజ్యమును అపహరించి, వాళ్ళంతా కూడా దుర్యోధనుడు, కర్ణుడు వీళ్ళంతా ఏం చేశారు, వీళ్ళ రాజ్యాన్ని అపహరించి మరి పరాభవించి అడవులకు పంపడమే కాకుండా వారిని ఇంకెన్నో రీతులుగా కష్టాలు పెట్టారు. ఎవరు? దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అర్జునుడు, కర్ణుడు, వీళ్ళంతా కూడా వాళ్ళు డైరెక్ట్గా చేసినా ఇండైరెక్ట్గా చేసినా కౌరవులంతా కూడా మరి పాండవుల్ని చాలా కష్టాల పాలు చేశారు. వారు కడుపు నిండా భోజనమైనా సరే లేక బాధపడుతుంటే వారి పుణ్యం కూడా నశింపచేయమని చెప్పి దుర్వాస మహర్షిని పురిగొల్పి వారిపైకి పంపారు. ఒకప్పుడు ధర్మాత్ములైనటువంటి పాండవులపై దయతో శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళాడు. వెళ్ళి పాండవులు అతన్ని పూజించి, స్వామి, నీవు భూభారం తొలగించడానికే అవతరించావు. మరి మేము కూడా మీకు ప్రాణ సమానమైనప్పటికీ కూడా ఈ అడవిలో దాగి ఉండవలసింది వచ్చింది ఏమిటండి? నీవే ఉపేక్షిస్తే మాకింక దిక్కెవరు అని బాధపడ్డారు. అప్పుడు ద్రౌపది కూడా తమకు కష్టాలు తీరే ఉపాయం చెప్పమని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు వారిని కరుణించి ఇలా చెప్పాడు. నేనే అనంతుడని, సర్వవ్యాపిని, త్రిమూర్తులు, చతుర్దశ భువనాలు ఆకాశంలాగా అనంతుడమై మరి అయినటువంటి నాయందు లోపల ఉన్నాయి అవన్నీ కూడా. అలాంటి అట్టి సర్వాంతర్యామిగా అనంతుడిగా ఉన్న నన్ను గుర్తించి నిష్ఠగా వ్రతం చేసుకుంటే మీ అభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి, మీ కష్టాలు తీరిపోతాయి. మరి ఈ అనంత వ్రతం భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు మధ్యాహ్న సమయంలో భక్తితో ఆచరిస్తే మీ రాజ్యం మీకు లభిస్తుంది. పూర్వం కృతయుగంలో వశిష్ఠ మహర్షి వశిష్ఠ గోత్రానికి చెందినటువంటి సుమంతుడు అనేటటువంటి ఋషి ఉండేవాడు. అతనికి సుశీల అనేటటువంటి కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికే అతని భార్య దీక్షాదేవి చనిపోయింది. సుశీల తండ్రి వద్దనే పెరుగుతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉండేది.
సుమంతుడు తన కర్మానుష్ఠానానికి భంగం రాకుండా ఉండేందుకు రెండవ వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె గయ్యాళి, ఎప్పుడూ భర్తతోనూ తర్వాత సవతి కూతురుతోనూ పోట్లాడుతూ ఉండేది. కొంతకాలానికి సుమంతుడు తన కుమార్తెను వేదశాస్త్ర పరాంగుతుడైనటువంటి కౌండిన్యునికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ అతను భార్య పెట్టే బాధలకు ఓర్చుకోలేక కౌండిన్యుడు వేరొక చోట కుటీరంలో కాపురం ఉండదలిచాడు. అయినా కూతురు కాపురానికి వెళ్ళే రోజు కూడా దోవ బత్తానికి కించిత్తు పేలపిండి అయినా ఇవ్వడానికి ఆమె అంగీకరించలేదు. ఎలాగో ఆమె చూడకుండా సుమంతుడు కొద్ది గోధుమ పిండి మాత్రం ఒక ఆకులో కట్టి ఇచ్చి వారిని సాగనంపాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఒక ఏటి వద్దకు ఆగి కౌండిన్యుడు స్నాన సంధ్యాదులు గావించుకున్నాడు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు కట్టుకొని కలశాలు పెట్టి పూజిస్తుంటే సుశీలాదేవిని ఆమెను విచారించింది. తాము అనంతవ్రతం చేస్తున్నట్లు వాళ్ళు చెప్పారు. ఆమె కోరిక మీదట ఒక ముత్తైదువ ఆ వ్రత విధానాన్ని ఇలా చెప్పింది. ప్రతి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు 14 ముడుపులు వేసినటువంటి ఎర్రని తోరము సిద్ధము చేసుకొని, మొత్తం 14 ముడులు కట్టాలా, ఎర్రని తోరం చేసుకొని ప్రవహించే నీటిలో స్నానం చేసి ఎర్రని చీర కట్టుకొని ఆకులతో ఒక కలశాన్ని స్థాపించాలి. ఒక కొత్త వస్త్రం మీద గంధంతో అష్టదళ పద్మాన్ని గీచి దానిపైన మరి దర్భలతో చేసినటువంటి సర్పాకృతి నుంచి శేషసాయి అయినటువంటి చతుర్భుజిని ద్వాదశాక్షరి మంత్రంతో కానీ పురుష సూక్త విధానంతో కానీ యథాశక్తి పూజించాలి. తర్వాత ఈ తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. ద్వాదశాక్షరి మంత్రం ఏమిటండి? ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేసి. మరి ఇక పురుష సూక్తం మీకు తెలిసిందే, దాంతో కానీ దీంతో కానీ మీరు చేసుకోవచ్చు. మరి యథాశక్తి పూజించాలి. తర్వాత ఆ తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. పాత తోరం వదిలేయాలి, విసర్జించాలి. తర్వాత గోధుమ పిండి వంటని నివేదించి ఏం చేయాలి? దక్షిణతో సహా ఒక పేద వేదశాస్త్ర నిపుణుడైనటువంటి బ్రాహ్మణుడికి దానమియ్యాలి. తర్వాత యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా 14 సంవత్సరాలు చేశాక 14 కుండలు కనుక దానమిస్తే అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి అని చెప్పారు. ఇలా చెప్పి ఆ ముత్తైదవ సుశీలాదేవి చేత కూడా అనంతవ్రతం చేయించింది. తర్వాత ఆమె తన భర్తతో కలిసి బయలుదేరింది.
ఆ వ్రతమహిమ అన్నట్లు దారిలో ఒక పట్టణంలోని పౌరులు ఆ దంపతులకి ఎదురు వచ్చి వారిని అక్కడే ఉండమని ప్రార్థించారు. అక్కడ కొంతకాలం కౌండిన్యుడు శ్రీమంతుడై సుఖంగా నివసించాడు. ఒక రోజున కౌండిన్యుడు తన భార్య చేతికున్నటువంటి తోరాన్ని చూసి, ఇదేమిటి, నన్ను వశం చేసుకోవడానికి ఈ ఎర్రతోరం ఏమన్నా ధరించావా ఏమిటి, వశీకరణం చేసేస్తున్నావా నాకేమిటి అని అడిగాడు. అది అనంత తోరమని, దాని మహిమ వల్లనే తమకు సిరి సంపదలు వచ్చాయని ఆమె చెప్పినా సరే నమ్మలేదు. అతడు దానిని తెంచేసి నిప్పులో పడేశాడు. కొద్ది కాలంలో వారింట ఏమైందండి, దొంగలు పడ్డారు, సర్వము దోచుకుపోయారు. అప్పుడు కౌండిన్యుడు తన తప్పిదాన్ని గుర్తించి ఎలాగైనా సరే అనంతుని దర్శించి ఆయన్ని శరణ పొందనిదే భోజనమైనా సరే చేయనని శపథం చేసి అనంతా అనంతా అని కేకలు వేస్తూ ఒక అడవిలో వెతకసాగాడు. దారిలో ఒక చోట పూత కాయలు కాయని ఒక పెద్ద మామిడి చెట్టును చూశాడు. అదేమి చిత్రమో కానీ దాని మీద ఒక్క పక్షి అయినా సరే వాలలేదు. కౌండిన్యుడు అనంతుడు ఎక్కడా అని అడిగితే ఆ చెట్టు ఏం చెప్పింది, నాకే ఆయన దర్శనం లభించలేదు అని చెప్పి, మీకు కనిపిస్తే నా దుస్థితి గురించి ఆయనకి నివేదించు అని చెప్పింది. ఆ ముని వేరొక చోట ఒక గడ్డి పరకైన కొరకనటువంటి ఆవుని దూడని చూసి వాటిని అడిగాడు. అవి కూడా అలాగే చెప్పాయి. మరొక చోట అటువంటి ఆంబోతే కనిపించి అలాగే చెప్పింది. ఇంకొంత దూరం వెళ్ళాక కౌండిన్యకు రెండు కొలనులు కనిపించాయి. ఒకదానిలోని నీరు మరొక దానిలోకి ప్రవహిస్తోంది. వాటి దగ్గర ఎక్కడా కూడా ఒక్క కొంగైనా సరే వాలడం లేదు. అవి కూడా అనంతుని గురించి అతనికి అలాగే చెప్పాయి. తర్వాత ఒక గాడిద, ఒక ఏనుగు కనిపించి అనంతుడు తమకెక్కడా కూడా కనిపించలేదన్నాయి. చివరకు అలసిపోయినటువంటి కౌండిన్యుడు ఒక చోట కూలబడ్డాడు. కూలబడ్డి అప్పుడు ఒక ముసలివాడు అతన్ని చేయిపెట్టి లేవదీసి, అనంతును చూపిస్తాను రా అని చెప్పేసి ఒక అందమైన పట్టణంలో రాజభవనంలోని సింహాసనం పైన ఉన్నటువంటి ఒక సుందరమైనటువంటి విగ్రహాన్ని చూపించాడు. కౌండిన్యుడు అతడే అనంతుడని తలచి అతనికి స్తుతించి నమస్కారం చేశాడు. అప్పుడు అనంతుడు అతనికి 4 పురుషార్థాలని, శాశ్వత వైకుంఠ నివాసాన్ని వరంగా ప్రసాదించాడు. అప్పుడు కౌండిన్యుడు తాను అడవిలో చూసినటువంటి వింతలన్నిటిని కూడా ఆయనకి చెప్పాడు. అనంతుడు ఇలా చెప్పాడు, పూర్వం ఒక విప్రుడు, ఒక బ్రాహ్మణుడు ఏం చేశాడు, విద్వాంసుడే కూడా ఎవరికి కూడా విద్య నేర్పించకుండా తన కాలమంతా శాస్త్రవాదాలతోనే గడిపాడు. అందుకు అతడు మరుజన్మలో ఒక వ్యర్థమైనటువంటి మామిడి చెట్టు అయి అడవి పాలయ్యాడు. ఎవరికైతే మనకి విద్యొచ్చో ఆ విద్యని మనము 10 మందికి కూడా నిస్వార్థంగా బోధించాలి. బోధించకుండా మనం మన యొక్క వైభవాన్ని, మనకున్నటువంటి ప్రాభవాన్ని, మరి ఆ విద్య యొక్క ఇదిని చూసుకుని అహంకరించి స్వార్థంతో కనుక మనం ఎవరికి కూడా బోధించకపోతే కనుక మనము ఈ వ్యర్థమైన చెట్టులాగే మనము మామిడి చెట్టు అయి అడవి పాలైపోతాం. మరి అలాగే చవిటి నేలను దానమిచ్చిన వాడు మర్నాడు మేతమేయని పశువయ్యాడు. మరి అలాగే శ్రీమంతులై కూడా కొంచెమైనా కూడా దానం చేయనివాడు నువ్వు చూస్తుండగా ఆంబోతుగా జన్మించాడు. ఒకరికొకరు దానమిచ్చి పుచ్చుకున్న అక్క చెల్లెళ్ళే నీవు చూసినటువంటి ఆ రెండు చెరువులు. క్రోధము వహించినటువంటి వాడు గాడిదగా, మదించి విచ్చలవిడిగా ప్రవర్తించిన వాడు ఏనుగుగా జన్మించారు. నువ్వు పశ్చాత్తాపంతో పరిశుద్ధుడయ్యావు కనుకనే ఆ వృద్ధుడి రూపంలో నేనే నీకు దర్శనమిచ్చాను. అవన్నీ పశ్చాత్తాపంతో తమ దుస్థితి నీతో చెప్పుకొని నాకు తెలపమని నిన్ను కోరినాయి కనుకనే వాటన్నింటికీ కూడా ముక్తిని నేను ప్రసాదించాను. నీవు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా ఆకాశంలో నిలుస్తావు అని అనంతుడు ఆశీర్వదించి పంపాడు. అప్పటి నుంచి సుశీలాదేవి కౌండిన్యుడు సుఖంగా జీవించి తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఈ కథ విని పాండవులు అనంత వ్రతాన్ని ఆచరించి అనంతుని కృప వలన యుద్ధంలో శత్రువుల్ని ఓడించి మరలా రాజ్యం సంపాదించుకోగలిగారు. నమ్మి ఈ వ్రతాన్ని ఆచరించి సత్ఫలితం పొందని వారే లేరసలు. కాబట్టి సాయందేవా, నువ్వు కూడా నీ గోత్ర ఋషి అయినటువంటి కౌండిన్యునిలాగా ఈ వ్రతాన్ని ఆచరించు. ముందు ముందు నాగనాథుడు అతని సంతతి వారు నిష్ఠతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి శ్రీ గురుని పూజించి అక్కడున్నటువంటి బ్రాహ్మణులకి సన్యాసులకి సంతర్పణం చేశారు. తర్వాత అతడు తన భార్యా బిడ్డల్ని ఇంటి వద్ద దించి వచ్చి తన జీవిత శేషమంతా కూడా గురుసేవలోనే గడిపి తరించాడు. అందువల్లనే నీకు ఈనాడు కల్పవృక్షం వంటి శ్రీ గురుచరిత్ర లభించింది. అతడి వంశంలో జన్మించినందుకు నువ్వెంతో ధన్యుడివయ్యావు. శ్రీ గురవే నమః. దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యై నమః. జయ గురుదేవ దత్త.